హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీ స్టాట్లో ఆలయ దర్శనంలో భాగంగా మన కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో ఉండే శ్రీ దక్షిణముఖ నంది తీర్థ కళ్యాణ క్షేత్రంకి అయితే వచ్చేసాము. సో ఈ పేరు ఎలా వచ్చింది, ఇక్కడికి మనం ఎలా వెళ్ళాలి, దీని ప్రాముఖ్యత ఏంది, నెక్స్ట్ అదేవిధంగా దాని ఎదురుగా చిన్న గంగమ్మ దేవాలయం కూడా ఉంటుంది. సో ఆ ఆలయం కూడా మీకు చూపిస్తాను. సో ఫస్ట్ టైం మన శ్రీ STAT ఛానల్ చూసే వాళ్ళైతే please subscribe the channel and అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి, like and comment the video.
So ముందైతే మనం గంగమ్మ తల్లి దేవాలయం చూసుకొని తర్వాత దక్షిణముఖ నంది తీర్థ కళ్యాణ క్షేత్రానికి అయితే వెళ్దాము. సో ఇక్కడ ఈ గంగమ్మ దేవాలయంలో ఏంటంటే శరగణోత్సవం జరుగుతుంది. సో అది అంతా మీకు వీడియో ఇస్తాను, చూడండి. తర్వాత మనం ఆ టెంపుల్కి అయితే వెళ్దాం.
సో ఇప్పుడైతే మనం శ్రీ దక్షిణముఖ నంది తీర్థ దేవాలయాలకైతే వెళ్దాము. శ్రీ దక్షిణముఖ నంది తీర్థ కళ్యాణ క్షేత్రం. దీనికి పేరు ఎలా వచ్చిందంటే, ఎక్కడైనా సరే శివాలయంలో నంది అనేది శివుడికి ఎదురుగా ఉంటారనమాట. కానీ ఈ దేవాలయంలో ఉన్న స్పెషల్ ఏంటంటే నంది అనేది శివుడి పైన ఉంటుంది. సో అదే ఇక్కడ ప్రాముఖ్యత, అలాగే అదే ఇక్కడ ఉండే చరిత్ర ఇంకోటి కూడా ఏం చెప్తుందంటే, నందిలో నిత్యం జలం అనేది వస్తుంటుంది. అది ఎక్కడి నుంచి వస్తుందో అనేది ఎవరికి తెలియదు. సో ఆ జలం అనేది శివుడి మీద పడుతూ ఉంటుంది. అంటే నిత్యం శివుడికి ఇక్కడ జలాభిషేకం అనేది శివుడికి నిత్యం జరుగుతూ ఉంటుంది. సో ఈ పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ నంది అనేది దక్షిణముఖంగా ఉంటుంది. అలాగే నంది నోటి గుండా ఎప్పుడు జలం అనేది వస్తుంది. సో నంది తీర్థం అంటారనమాట. సో ఈ తీర్థం శివుడికి అభిషేకం అయిన తర్వాత అక్కడ ఉండే కోనేరులోకి వెళ్తుంది అనమాట, కొలనులోకి. సో దాని పేరు ఏంటంటే కళ్యాణి. సో అందుకని ఈ టెంపుల్కి శ్రీ దక్షిణాముఖ నంది తీర్థ కళ్యాణి క్షేత్రం అని చెప్పి పేరు వచ్చింది. సో ఈ దేవాలయం అయితే మన కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో ఉండే వాయువ్య ప్రాంతంలోని మల్లేశ్వరం లేఅవుట్లో రెండవ వీధిలోనే ఉంటుందన్నమాట. సో దీని ఎదురుగా గంగమ్మ దేవాలయం కూడా ఉంటుంది. అయితే స్థలనామానికి వస్తే ఈ దేవాలయం ఏంటంటే సాధారణంగా భారత దేవాలయంలో తూర్పు వైపు కనిపిస్తుంది నంది దక్షిణం, కానీ ఇక్కడ నంది అనేది దక్షిణముఖంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని యొక్క చరిత్రకి వస్తే కొన్ని సంస్థల నివేదిక ప్రకారం 400 సంవత్సరాల క్రితం పురాతనమైన నంది-తీర్థం అనే మరొక ఆలయంలో కడు మల్లికార్జున ఆలయానికి ఆగ్నేయంగా తవ్వకాలు జరపగా అక్కడ ఇది ఏర్పడిందని చెప్పి చరిత్ర అనేది చెబుతుంది. అలాగే ఇక్కడ ఎన్నో మహిమలు ఉంటాయని చెప్పి అందరి నమ్మకం. ఈ దేవాలయాన్ని 1997లో పునః ఆవిష్కరణ చేశారు. దీని చరిత్రలో ఏదో ఒక సమయంలో నంది తీర్థ ఆలయం నిరుపయోగంగా మారింది మరియు నెమ్మదిగా బురద మరియు ధూళి కింద పూడ్చివేయబడింది. ఈ ఆలయం చుట్టుపక్కల ప్రాంతం యొక్క సాధారణ నేల స్థాయి కంటే తక్కువగా ఉండడం మరియు గోపురం అనేది లేకపోవడం వల్ల ఈ ఆలయ నిర్మాణం మొత్తం చివరికి కనపడకుండా పోయింది.
శ్రీ దక్షిణముఖ నందీశ్వర స్వామి వారి దేవాలయం. మరొక ఆలయ దర్శన కార్యక్రమంలో కలుద్దామండి. Thank you, thank you very much.